స్థూలకాయము, భారీకాయం ఉన్న వాళ్ళు బరువు తగ్గటానికి పనస పండు దోహదపడుతుంది. దీంట్లో ఉండే పీచు ప్రభావం వల్ల ఆకలి తగ్గటం, కడుపు నిండా ఉండటం, దండిగా ఉండటం, ఆ విధంగా ఆకలిని నియంత్రించడం ద్వారా బరువు తగ్గుతారు. ముఖ్యంగా పెళ్లి కాని యువతి యువకులు బరువు తగ్గాలనుకునేవారు పనస పండ్లు తినటం ద్వారా వాళ్ళ లక్ష్యాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బరువు తగ్గటం వల్ల ఇప్పటికే ఎవరికైనా షుగర్ ఉంటే షుగర్ నియంత్రణ కూడా బాగా జరుగుతుంది. 3, జీర్ణశక్తి మెరుగుపడుతుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తి పెరుగుతుంది. అజీర్తిని నివారిస్తుంది. దీంట్లో ఉండే పీచు పదార్థ ప్రభావం వల్ల మలబద్ధకము నివారించబడి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కల రూపాన కానీ దారగా కానీ పిచికారీ కొట్టినట్టు రక్తం పడుతుంటుంది. అవి మలబద్ధకం ఎప్పుడైతే మనం నివారించామో మొలలు, పైల్స్ ఆటోమేటిక్గా అవే తగ్గిపోతాయి.